మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telugu సినిమా ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లు వాళ్ల ప్రతిభను చూపించుకుంటూ సక్సెస్ ఫుల్ గా ముందుకు సాగుతూ ఉంటారు. నిజానికి ఇలాంటి దర్శకులు చాలా సినిమాలు చేస్తూ మంచి విజయాలను అందుకున్నప్పటికీ వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడంలో మాత్రం కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ కొంతమంది తీసే సినిమాల్లో మాత్రం వాళ్ల మార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా Puri Jagannadh, Director Puri Jagannadh లాంటి దర్శకులు తమదైన రీతిలో సక్సెస్ లను కొడుతూ ఇండస్ట్రీలో తన సత్తా చూపిస్తూ వచ్చారు. అలాగే రాజమౌళి రాజమౌళి కూడా తన సినిమా మేకింగ్ తో తన సత్తా చూపించుకుంటూ రావడమే కాకుండా తనకంటూ ఒక మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. అది ఇప్పుడున్న దర్శకులు ఆ స్టాండర్డ్స్ లో కాకుండా నార్మల్ గా సినిమాలను చేస్తున్నారు. అయితే ఒకప్పుడు Puri Jagannadh చాలా మంచి సినిమాలు తీశారు. ఆ డైరెక్టర్ ను రీప్లేస్ చేసే డైరెక్టర్ ఇండస్ట్రీ ప్రస్తుతానికి అయితే ఎవరూ లేరనే చెప్పాలి. ఇంకా రాజమౌళి అంటే ఇప్పటికే మంచి ఫామ్ లో ఉన్నాడు కాబట్టి ఆయనని రీప్లేస్ చేయాల్సిన అవసరం అయితే లేదు. Puri Jagannadh ఇంతకు ముందు ఇడియట్, అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి లాంటి సినిమాలు సూపర్ సక్సెస్ లను సాధించాయి. ప్రస్తుతం ఆయన మళ్లీ తన ఫామ్ ని పొందే ప్రయత్నం చేస్తున్నప్పటికీ లైగర్, Liger Movie లాంటి సినిమాతో భారీ ఫ్లాప్ ని ముడగట్టుకున్నాడు. ఇక ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ సినిమాతో Double Ismart Movie మరోసారి తను ఫుల్ ఫామ్ లోకి రావాలని చూస్తున్నాడు. ఈ సినిమా వల్లనే తను ఒక పెద్ద సక్సెస్ కూడా కొట్టాలని చూస్తున్నాడు. ఇప్పటి వరకు అయితే Puri Jagannadh ని రీప్లేస్ చేసే డైరెక్టర్ లేడనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.